హలో, నేను CS Rao. Indian railway ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటి వరకు దాదాపు రెండున్నర కోట్ల నకిలీ ఐడీలని గుర్తించాము. వీటన్నిటిని అరికడితే కనుక తత్కాల్ బుకింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పారదర్శకంగా మేము అందించవచ్చు అనేటువంటి విషయాన్ని చెప్తూ, బాట్ను ఉపయోగించి కొంతమంది నకిలీ ఐడీలతోటి ఎంటర్ అయ్యి తత్కాల్ టికెట్లను ప్రయాణికులకు అందకుండా చేస్తున్నారు, సామాన్యులకు అందకుండా చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని కేంద్ర రైల్వే శాఖ గుర్తించింది. దానికి ఈ ఆధార్ ఐడెంటిఫికేషన్ చూ చూ ద్వారా రాబోయేటువంటి రోజుల్లో ఎవరైతే బుక్ చేసుకుంటారో తత్కాల్ టికెట్లు వాళ్ళకే వచ్చేలాగా ఈ అథెంటికేషన్ ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. అది ప్రవేశపెడితే కనుక ఇప్పటి వరకు ఉన్నటువంటి రెండున్నర కోట్ల మంది సుమారుగా దొంగలు ఉన్నారు నకిలీ ఐడియలతోటి ఐఆర్సిటీసీలో. ఈ ఐఆర్సిటీసీలో ఉన్నటువంటి నకిలీ ఐడీలతో ఉన్నటువంటి దొంగలు బాట్ను ఉపయోగించి రైల్వే రిజర్వేషన్లను బ్లాక్ చేసేస్తున్నారు. రైల్వే రిజర్వేషన్లను బ్లాక్ చేయడం అంటే ఐఆర్సిటీసీలో చొరబడేది పెద్ద నేరం అయినప్పటికీ ప్రతిరోజు వీళ్ళు బాట్ బాట్ ద్వారా జొరబడి రైల్వే టికెట్లను సామాన్యులకు అందకుండా చేస్తూ ఉన్నారు. దీనికి ఒకటే ఒక చెక్ పెట్టాలనేది కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ భావించారు. అందులో భాగంగా ఈ ఆధార్ అథెంటికేషన్ అనే దాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. దీని ద్వారా రాబోయేటువంటి రోజుల్లో ఈ బాట్ అనే ప్రమాదం ఉండదు, నకిలీ ఐడీలతోటి ఎంటర్ అయ్యేటువంటి ఛాన్స్ కూడా ఉండదు. కాబట్టి తత్కాల్ అనేది కన్ఫర్మేషన్ అవుతుంది. తాత్కాల్ టికెట్లు కన్ఫర్మ్ కావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పి అంటున్నారు. కేవలం తాత్కాలే కాదు, మామూలు రిజర్వేషన్లకు కూడా అదే పరిస్థితి. మామూలు రిజర్వేషన్లు కూడా మనం చేస్తే కావు, కానీ ఎవరో బ్లాక్ చేసి పెడతారు మొత్తం. ఈవెన్ ఇక్కడ రైల్వే టికెట్లనే కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి యాప్లో కూడా మనం స్లాట్ బుక్ చేసుకున్న లోపల ఆల్రెడీ బిజీ అని వస్తుంది. అంటే ఈ లోపుగానే నకిలీ ఐడీలతోటి బాట్ను ఉపయోగించేసి ఎవరో దాంట్లో జొరబడిపోయి వాళ్ళకి కావాల్సినటువంటి స్లాట్లు వాళ్ళు బుక్ చేసుకొని బయట మార్కెట్లో అమ్ముకుంటున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం యాప్లో కూడా ఇదే జరుగుతుంది. అనేక సందర్భాల్లో నేను వీడియోలు చేశాను. అసలు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన యాప్ని కనుక మీరు ఓపెన్ చేస్తే సామాన్యులకి ఎవరికి కూడా ఆన్లైన్లో స్పెషల్ దర్శనాలు దొరకవు, ఆర్జిత సేవలు దొరకవు. కానీ కొంతమంది ఆన్లైన్ దొంగలు ఉన్నారు. చాట్ బాట్ను ఉపయోగించి ఈ స్లాట్స్ను బ్లాక్ చేసేసి వాటిని నకిలీ అమ్ముతున్నారు. ఆర్జిత సేవలను అయితే లక్షల రూపాయలకు అమ్ముతున్నారు. స్పెషల్ దర్శనాలను అయితే పది నుంచి పదిహేను వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయల దగ్గర కూడా అమ్ముతున్నారు.
ఇప్పుడు రైల్వేలో ఏ విధంగా అయితే ఈ ఆధార్ అథెంటికేషన్ పెడుతున్నారో అలాంటి ఈ ఆధార్ అథెంటికేషన్ పెడితే తప్ప తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి స్లాట్లను ఎవరో బ్లాక్ చేసేటువంటి ప్రమాదం నుంచి తప్పుకునే అవకాశం ఉంది. కానీ ఆ తిరుమల తిరుపతి దేవస్థానం యాప్లో దొంగలు జొరబడుతున్నారు, అందువల్ల అసలైనటువంటి భక్తులకు అందట్లా. సో ఇప్పుడు రైల్వేలో కూడా irctc యాప్లో అనేక మంది నకిలీ ఐడీలతోటి జొరబడి ఈ రైల్వే టికెట్స్ని కన్ఫర్మ్ కాకుండా బ్లాక్ చేసేస్తున్నారు ముందుగానే. దాంతో సామాన్యులు ప్రయాణాన్ని వాయిదా వేసుకోవాల్సి వస్తుంది, లేదంటే అదేమో కన్ఫర్మ్ కావట్లేదు. ఈవెన్ కొన్ని సందర్భాల్లో మనం యాప్లోకి వెళ్ళి మనం కన్ఫర్మేషన్ పర్సంటేజ్ కనుక చూస్తే ఎయిటీ పర్సెంట్ అబోవ్ చూపిస్తుంది. ఎనభై ఐదు పర్సెంట్ కన్ఫర్మేషన్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి చెప్పినటువంటి సమయంలో కూడా మీకు రైల్వే టికెట్ కన్ఫర్మ్ కాదు, బెర్త్ కన్ఫర్మ్ కాదు. దానికి కారణం ఏంటంటే ఈ నకిలీ ఐడీలు దాదాపు రెండున్నర కోట్ల నకిలీ ఐడీలు ఉన్నాయని చెప్పి ప్రాథమికంగా కేంద్ర రైల్వే శాఖ గుర్తించింది. బాట్ను ఉపయోగించి వాళ్ళు బ్లాక్ చేస్తున్నారు. రకరకాల యాప్స్ ఉన్నాయి, ప్రైవేట్ యాప్స్ సమాంతరంగా irctc కి సమాంతరంగా కొన్ని యాప్స్ ఉన్నాయి, వాటిలో కూడా బుకింగ్ ఫెసిలిటీ ఉంది. కన్ఫర్మ్ టికెట్ అని ఇంకొకటి ఉంది, దీంట్లోనే irctc దాంట్లో కన్ఫర్మ్ టికెట్ అని ఇంకొకటి ఉంది. వాళ్ళైతే కన్ఫర్మ్ చేస్తారు, ప్లస్ అప్గ్రేడ్ చేషన్ కూడా చేస్తారు ఆ యాప్లో అయితే. కాకపోతే irctc కన్నా కొంచెం ఎక్కువ ధర ఉంటుంది. కన్ఫర్మ్ టికెట్ అని చెప్పి ఒక యాప్ ఉంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుని మీరు కనుక బుక్ చేస్తే మామూలు ఐఆర్సిటీసీలో ఉండేదానికన్నా యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు, వంద రూపాయలు ఎక్కువ ఉంటుంది. అప్గ్రేడేషన్కి వాళ్ళు ఛాన్స్ ఇస్తారు, కానీ ఐఆర్సిటీసీలో అప్గ్రేడేషన్కి ఛాన్స్ ఇవ్వరు. అలాగే కన్ఫర్మేషన్ కూడా ఎక్కువగా కన్ఫర్మ్ టికెట్లో యాప్లోనే ఉంటుంది, ఐఆర్సిటీసీలో ఉండదు. ఇదంతా ఒక పెద్ద గ్యాంబ్లింగ్, టెక్నికల్ గ్యాంబ్లింగ్. ఇదంతా కూడా మామూలు వాళ్ళకి అర్థం కానిటువంటి పరిస్థితి. ఎవరెవరో నకిలీ ఐడీలతో జొరబడిపోయి ఈ ఐఆర్సిటీసీని క్యాప్చర్ చేస్తారు. కన్ఫర్మ్ టికెట్ యాప్లో వచ్చేటువంటి కన్ఫర్మేషన్ వచ్చేటువంటి టికెట్ ఐఆర్సిటీసీలో ఎందుకు రాదు? ఎనభై శాతం పైన కన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా వందకు వంద శాతం అవుతుందని చెప్పి అందరూ అనుకుంటారు. అనుకొని వెయిటింగ్ లిస్ట్ ఉన్నప్పటికి కూడా బుక్ చేస్తారు టికెట్. తీరా టికెట్ బుక్ చేసిన తర్వాత అది కన్ఫర్మ్ కాదు. కన్ఫర్మ్ కాకపోయినప్పటికీ కూడా మీకు సర్వీస్ ఛార్జీ తరఫున ప్లాట్ఫామ్ ఛార్జీ అని రకరకాల ఛార్జీల రూపంలో దాదాపుగా వాళ్ళు అరవై రూపాయలు కట్ చేసుకుంటారు. సో ఈ అరవై రూపాయలు లాగా కట్ చేసుకున్నటువంటి తొమ్మిది వేల కోట్ల రూపాయలు వస్తుందండి రైల్వే శాఖకి. తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైల్వే శాఖకి. ఏది కన్ఫర్మ్ కా టికెట్స్ కావు, వెయిటింగ్ లిస్ట్లో ఉంటాయి, అదేమో కన్ఫర్మ్ ఛాన్సెస్ ఏమో ఎయిటీ పర్సెంట్ అబోవ్ చూపిస్తూ ఉంటాయి. అది చూసిన తర్వాత కన్ఫర్మ్ అయిద్ది అనేటువంటి ఆలోచనతో టికెట్ బుక్ చేస్తారు. వెయిటింగ్ లిస్ట్ తీరా చార్ట్ ప్రిపేర్ అయిన తర్వాత మనకి బెర్త్ కన్ఫర్మ్ కాదు, బెర్త్ కన్ఫర్మ్ కాకపోతే అమౌంట్ రిటర్న్ వేస్తారు. ఎంత రిటర్న్ వేస్తారు? అరవై రూపాయలు కట్ చేసుకుని వేస్తారు. అదే ఏసీది అయితే అంటే దానికి గైడ్ లైన్స్ ఉన్నాయి. నలభై ఎనిమిది గంటల ముందు క్యాన్సిల్ చేసుకుంటే ఎంత, అలాగే ఇరవై నాలుగు గంటల ముందు క్యాన్సిల్ చేసుకుంటే ఎంత, ఫోర్ అవర్స్ ముందు క్యాన్సిల్ చేసుకుంటే ఎంత అనేది అన్నది. ఫోర్ అవర్స్ ముందు క్యాన్సిల్ చేసుకుంటే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ తీసేసుకుంటారు వాళ్ళు. అదే ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు అయితే కనుక దాంట్లో అరవై రూపాయలు మినిమం ఛార్జ్ కట్ చేసుకుంటారు. ఇట్లా రకరకాల ఉంది. మనం ఓపెన్ చేయొచ్చు. మనం ఓపెన్ చేస్తే కనుక మనకి దీంట్లో ఉంటుంది, కనిపిస్తుంది మనకి ఎలా అనేది. ఇప్పుడు రైల్వే శాఖ ప్రాథమికంగా చూడండి ఎలా ఎలాంటి మార్పులు చేసింది తాత్కాల్ విషయంలో. రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తత్కాల్ రైల్వే టికెట్ల బుకింగ్కు సంబంధించి ఒక ముఖ్యమైన ప్రకటన చేశారు. త్వరలో తత్కాల్ టికెట్ బుకింగ్కు ఈ ఆధార్ అథెంటికేషన్ను ప్రవేశపెట్టనున్నట్లు ఆయన తెలిపారు. ఈ విషయాన్ని ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఈ చర్య ద్వారా ప్రయాణికుల భద్రతను పెం పెంపొందించడం, బుకింగ్ ప్రక్రియను సులభతరం చేయడం, మోసాలను తగ్గించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నూతన విధానం ఈ నెలలోనే అమల్లోకి రానుంది. తత్కాల్ టికెట్ బుకింగ్ మోసాలను అరికట్టేందుకు irctc ఇప్పటికే సుమారు రెండు కోట్ల యాభై లక్షల నకిలీ యూజర్ ఐడీలను రద్దు చేసింది. బాట్స్ మరియు ఏజెంట్ల ద్వారా జరుగుతున్న మోసాలను తగ్గించడానికి ఈ చర్య తీసుకున్నారు. సో బాట్స్ అలాగే ఏజెంట్లు వీళ్ళు నకిలీ ఐడీలు రెండున్నర కోట్ల నకిలీ యూజర్ ఐడీలతోటి జొరబడ్డారంటే మామూలు దందా కాదు ఐఆర్సిటీసీలో. ఈ తాజా విధానం ద్వారా నిజమైన వినియోగదారులకు కన్ఫర్మ్ టికెట్లు పొందే అవకాశం ఉంటుందని మంత్రి పేర్కొన్నారు. అత్యవసర ప్రయాణికులకు ఈ ఆధార్ విధానం ఉపయుక్తంగా ఉంటుందని రైల్వే శాఖ భావిస్తుంది. ఆధార్ అనుసంధానం ద్వారా ప్రయాణికుల వ్యక్తిగత వివరాలు ముందుగానే నమోదు చేయబడతాయి. ఇది బుకింగ్ సమయంలో సమయాన్ని ఆదా చేస్తుంది. అదేవిధంగా టికెట్ రద్దు సమయంలో రీఫండ్ ప్రక్రియను ఇది వేగవంతం చేస్తుంది. ప్రయాణికులు తమ irctc ఖాతాలను ఆధార్తో అనుసంధానం చేయడం ద్వారా ఈ ప్రయోజనాలను పొందవచ్చు. సో కాబట్టి ఇక నుంచి ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి చాలా వరకు బయటపడచ్చు అని చెప్పి చెప్తున్నారు. బట్ అది ఎంతవరకు నిజము అనేది తెలియదు. ఇప్పుడు మనం గనక క్యాన్సిలేషన్ రైల్వే రైల్వే క్యాన్సిలేషన్ అని కొడితే ఎంత కట్ కట్ చేసుకుంటారు చూడండి. క్యాన్సిలేషన్ టికెట్ క్యాన్సిలేషన్ టికెట్ క్యాన్సిలేషన్కి ఛార్జెస్కి క్యాన్సిలేషన్ రైల్వే క్యాన్సిలేషన్ ఛార్జెస్ చూడండి, ఇక్కడ ఉంటుంది చూడండి. Cancellation charges depend on the time of cancellation, location, the class of travel. అంటే మనం స్లీపర్ చేస్తామా లేదంటే థర్డ్ ఏసీయా లేదా సెకండ్ ఏసీయా ఫస్ట్ ఏసీయా అని దానిపైన టికెట్ అది charges, whether the tickets is confirmed or waiting list. Generally the sooner you cancel the less is the cancellation charges. So confirm tickets more than forty eight hours before departure a flat cancel charges is deducted ranging from అరవై నుంచి రెండు వందల నలభై దాకా క్యాన్సిల్ చేసుకుంటారు. ఏది నలభై ఎనిమిది గంటల ముందు అయితే. ఎందుకు ఏసీకి అయితే, నా స్లీపర్కి అయితే అరవై రూపాయలు, థర్డ్ ఏసీ లేదంటే సెకండ్ ఏసీ లేదంటే ఫస్ట్ ఏసీకి అంటే అరవై నుంచి రెండు వందల నలభై రూపాయలకు. Between fourteen forty eight hours and twelve hours before departure twenty five percent of the fare is deducted. మొత్తం టోటల్గా నీ ఛార్జీలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిడక్ట్ చేస్తారు. ఎప్పుడు? బిఫోర్ ఫార్టీ నలభై ఎనిమిది గంటలు కన్నా ఇంకా పన్నెండు గంటలు నలభై ఎనిమిది గంటల మధ్యలో అయితే కనుక, between twelve hours to four hours అంటే నాలుగు గంటలు పన్నెండు గంటల మధ్యలో అయితే, అంటే ట్రైన్ ప్రారంభం అంటే ట్రైన్ కదలడానికి పన్నెండు నాలుగు గంటల మధ్యలో అయితే యాభై పర్సెంట్ ఫెయిర్లో, టోటల్ ఫెయిర్లో యాభై పర్సెంట్ అవుద్ది. ఇదంతా after four after four hours before departure or after chart preparation, whichever is earlier, no refund is granted. So నాలుగు గంటల ముందు కనుక మీరు చేయకపోతే నాలుగు గంటల తర్వాత అంటే మరో నాలుగు గంటలు టికెట్ ట్రైన్ ప్రారంభమవుతుంది అనగా మీరు చేస్తే ఓకే, అదర్వైజ్ మీకు అసలు ఒక్క పైసా కూడా రాదు. ఇది తర్వాత waiting list tickets up to four hours before అంటే వెయిటింగ్ లిస్ట్లో ఉందనుకోండి మీరు, cancellation charges of twenty plus G S T per passenger is deducted and the remaining fare is refunded. If అరవై రూపాయలు, ఇది ఇది పాతలా ఉంది యాక్చువల్గా అరవై రూపాయలు ఇప్పుడు. If all passengers remain waiting list even after chart preparation, the ticket is automatically cancelled and full refund is issued within without any charges. Charge చేసుకుని ఇది రాంగ్, ఇది పాతది. వాళ్ళు క్యాన్సిలేషన్ అరవై రూపాయలు తీసుకొని మిగతాది వేస్తాడు క్యాన్సిలేషన్ అయినా కానీ, అది ఒకవేళ వెయిటింగ్ లిస్ట్ ఉన్నా కానీ. సో క్యాన్సిలేషన్ ఫీజెస్ అలా ఉంటాయి అన్నమాట. సో ఇంకా దీనికి ప్రాసెస్ వెనక్కి రావాలంటే చాలా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ క్యాన్సిలేషన్ రీఫండ్ రూల్స్ ఐఆర్సిటిసిఎస్ ఇదిగోండి ఇక్కడ ఉంటుంది చూడండి. ఇదిగో ఎగ్జిక్యూటివ్ క్లాస్ రెండు వందల నలభై రూపాయలు, ఏసీ చైర్ కార్ అయితే నూట ఎనభై రూపాయలు flat cancellation per passenger. So waiting twenty five percent, twenty five percent ఇందాక నేను చెప్పాను కదా fifty percent. No refund shall be admissible tickets having confirmed reservation. ఒకసారి కన్ఫర్మ్ అయిన తర్వాత నో క్యా అసలు ఇవ్వరంట. Cancellation charges for waiting list ఇది కాదు ఇరవై రూపాయలు కాదు, ఇంకా ఎక్కువ తీసు అరవై రూపాయలు ఇప్పుడు చేశారు వీళ్ళు, అంతకుముందు చూపిస్తున్నారు. సో ఇక్కడ రైల్వే ఇంత చేస్తున్నప్పటికి కూడా, ఇన్ని ఛార్జీ తీసుకున్నప్పటికీ సర్వీస్ ఛార్జెస్ భారీగా వసూలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా పారదర్శకత లేదు. పారదర్శక లే లేకపోవడంతో ఏజెంట్లు కొంతమంది బాట్స్ ఉపయోగించి దోచుకుంటున్నారు. దోపిడీ, కొన్ని వేల కోట్ల రూపాయల దోపిడీ రైల్వేలో. సో దీన్ని ఏదో ప్రక్షాళన చేస్తామని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రక్షాళన అయితే మంచిదే. ఇప్పటికే రైల్వే సంబంధించినటువంటి బెనిఫిట్స్ సీనియర్ సిటిజన్స్కి ఇవ్వట్లేదు, జర్నలిస్టులకి ఇవ్వట్లేదు ఆన్లైన్లో. అలాగే వివిధ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకి, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ కానీ ఇలాంటి వాళ్ళకన్నిటికీ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇంతకుముందు, కరోనాకు ముందు. అవన్నీ ఇప్పుడు తీసేశారు. ఇప్పుడు మొత్తం స్పెషల్ ట్రైన్స్ వేస్తున్నారు. రెగ్యులర్ ట్రైన్స్ కన్నా స్పెషల్ ట్రైన్స్ సంఖ్య ఎక్కువగా ఉంది. కారణం ఏంటి? స్పెషల్ ట్రైన్స్లో ఫేర్స్ ఎక్కువ వసూలు చేస్తున్నారు. అదొక పెద్ద దందా. ఆ దందాలో మళ్ళా ఈ నకిలీ ఏజెంట్లు, అలాగే నకిలీ ఐడీలతోటి చొరబడే వాళ్ళు, బాటితో చొరబడి ఇదొక దందా. సో ఓవరాల్గా ఏంటంటే ఇండియన్ రైల్వేని దోచుకుంటున్నటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. సామాన్య ప్రజలకి కనీసం జనరల్ బోగీలు కూడా పెంచట్లా. కొన్ని సంవత్సరాలుగా, దశాబ్దాలుగా రెండే ముందు రెండు పెట్లు, వెనక రెండు పెట్లు జనరల్ బోగీలు. సో ఇలాంటి పరిస్థితి ఇండియన్ రైల్వేలో ఉంది. సో ఇప్పుడైతే ఏదో మార్పులు చేస్తామని చెప్పి కేంద్ర రైల్వే శాఖ మంత్రి చెప్తున్నారు తాత్కాల్ టికెట్ల విషయంలో. మరి అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది మనం చూడాలి. మీరు కూడా సజెషన్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. Thank you.